నా పేరు ఇందల్ రాథోడ్. నేను గిరిజన విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షుడిని. ఏదైతే గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కమిటీ పక్షాన తీసుకున్నటువంటి ఈ యొక్క ఛలో ఢిల్లీ కార్యక్రమం, దీంట్లో ముఖ్యాంశాలు ఏంటంటే, ఇవాళ సేవాలాల్ మహారాజ్ జయంతిని జాతీయ సెలవు దినంగా ప్రకటించాలనేసి, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి 16 కోట్ల మంది జనాభా మాది ఉంది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ కేవలం మమ్మల్ని ఓటర్లుగానే గుర్తిస్తూ ఉన్నారు, కానీ ఇవాళ మా అభివృద్ధిని మాత్రం నోచుకోవట్లేదు. అదొకటి. అదేవిధంగా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి 16 కోట్ల మంది జనాభా ఉంటే ఇవాళ వాళ్ళ గోర్ లిపి అనేది లేదు, దాన్ని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలనేసి ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం ఛలో ఢిల్లీ కార్యక్రమం జంతర్ మంతర్ దగ్గర యొక్క కార్యక్రమం, ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. కాబట్టి ఏదైతే పార్లమెంట్ సెషన్ నడుస్తూ ఉందో దాంట్లో ఒక అమెండ్మెంట్ తేవాలి. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి 16 కోట్ల జనాభా ఉన్నటువంటి బంజారా ప్రజల యొక్క గోర్ భాషను లిపి ఎనిమిదో షెడ్యూల్లో చేర్చి ఇవాళ బంజారాలకు న్యాయం చేయాలనేసి ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం పక్షాన ఇవాళ కోరుతా ఉన్నాం. నిన్న డీకే అరుణ గారు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ప్రకటించాలనేసి పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. దానికి గిరిజన విద్యార్థి సంఘం తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఇవాళ డీకే అరుణ గారికి. ఎందుకంటే ఇవాళ కేవలం ఓటర్లుగానే కాదు, మా యొక్క అభివృద్ధిని నోచుకోకపోతే రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వాన్నైనా ఇవాళ డిసైడ్ చేసే సత్తా ఇవాళ బంజారా ప్రజలకు ఉన్నది. కాబట్టి అదొక్కటి దృష్టిలో పెట్టుకొని ఇవాళ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని సెలవు దినంగా ప్రకటించాలి, మా గోర్బోలి భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలనేసి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి బంజారాలందరినీ కూడా షెడ్యూల్ ట్రైబ్లో ఇవాళ కొన్ని ప్రాంతాల్లో SC, ST, BC, denotified tribe, notified ట్రైబ్గా పిలువబడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి బంజారాలందరినీ కూడా షెడ్యూల్ ట్రైబ్లో కలపాలనేసి కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ కోరుతా ఉన్నాం.